కోటేశ్వరరావు, గంపలగూడెం మండలం సత్యాలపాడు, వ్యవసాయం చేస్తున్నా.
ఏ ఊరన్నా మంది? ఏం చేస్తుంటారు మీరు? వ్యవసాయం చేస్తుంటారు. మరి జగన్ గారి ప్రభుత్వం వచ్చింది, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఎప్పుడు చూసినా రైతు ప్రభుత్వం, రైతులకి నేను ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టానని చెప్తున్నాడు కదా, ఎలా ఉంది ఏంటి?
ఏమిచ్చాడండి? ఏమిచ్చాడు ఆయన? ఏమీ లేదే, ఏమీ లేదు. గత గవర్నమెంట్లో ఉండగా వడ్లు, పెసలు, మినువులు, చిరుధాన్యాలు అన్ని సబ్సిడీ మీద ఆయన ఇచ్చాడా? రైతు భరోసా వేసి కుక్కకి వేసినట్టు బిస్కెట్ వేసినట్టు వేస్తున్నాడు. అది ఎంత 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 ఇస్తున్నాడు ఆయన? మాకు వచ్చే బెనిఫిట్ ఎంత? ఈయన ఇచ్చేది ఎంత? ట్రాక్టర్ ఇస్తున్నాడు, దమ్ము త్రాటలు ఇస్తున్నారు, కల్టివేటర్లు ఇస్తున్నాడు, మొత్తం అన్నీ ఇస్తున్నాడు ఆయన. ఈయన ఇచ్చాడు రైతు భరోసా ఒక 6,000 మా ముఖాన్ని కొడుతున్నాడు. అంతకంటే ఏం లేదు కదా.
అదే
ఆ వడ్లు అమ్ముకున్నాం, డబ్బులు సక్రమంగా వస్తున్నాయా? రావట్లేదు.
అంటే దళారీ వ్యవస్థ లేకుండా చేశాను ఈ రోజు అని చెప్తున్నాడు ఆయన.
ఏమొచ్చింది? ఎక్కడుంది అది? ఏం లేదు. ఎప్పుడు వ్యవస్థ నడుస్తుంది, అది ఏం లేదు, అలాంటిది ఏం లేదు.
అంటే గతంలో ఎలా అమ్ముకునేవాళ్ళు అన్న మీరు వడ్డు ఎలా
గతంలో ఎలా అమ్ముకునే వాళ్ళం అంటే, గతంలో అమ్ముకుంటే డబ్బులు మా డబ్బులు మాకు వెంటనే వచ్చాయి 10-15 రోజుల్లో. ఇవాళ నెల కూడా రావట్లే డబ్బులు, మిల్లర్లు డబ్బులు ఇత్తలా.
మరి గిట్టుబాటు ధర ఇస్తున్నారా ఏమన్నా?
ఏముంది గిట్టుబాటు ధర? 2 సార్లు కొన్నారు అంతే, మూడోసారి ఎవడు కొనలేదేగా. గవర్నమెంట్ కొంటదే, గవర్నమెంట్ కొంటదే, గవర్నమెంట్ కొంటదన్నాడు. ఏం కొంటుందా? గవర్నమెంట్ కొనలేదు కదా. మేము వడ్లు బియ్యం ఏమన్నా కానీ మేము పండించే దాన్ని మంచి ఎన్ని రోజులు ఉంచుకుంటాం? మేము రైతు వారికి ఉంచుకోలేం కదండి.
అదే
ఏదో అమ్మేస్తున్నాం, వచ్చిన మటుకు వస్తాయని. ఏం చెప్పండి, ఏముంది?
అంటే మీ ఇంటికి ఇన్ని లక్షలు ఇచ్చాను నేను 5 ఏళ్ళు అని చెప్తున్నాడు ఆయన.
ఎవరికి కావాలండి నీ లక్షల రూపాయలు? నీకు ఎవరికి కావాలా? అనాది కాలంగా మాలామాది కూడా తప్ప ఎవడు లేడు కదా. మంచి హాస్టల్ పెట్టు, మంచి బో పెట్టు, మంచి చదువు చెప్పు. ఎవడికి కావాలా నీ డబ్బులు? ఎవడికి కావాలా? అమ్మఒడి ఎవడికి కావాలా? నాన్నఒడి ఎవడికి కావాలా? మాకు అవసరమా? మాకు కావాల్సిందేంటి? చదువు కావాలా? మంచి చదువు చెప్పి, మంచి హాస్టల్ పెట్టు, మంచి ఉద్యోగాలు ఇప్పించు. ఏది ఏముంది? ఏం లేదు కదా. 15,000 ఇస్తున్నాం ముష్టిలాగా. ఎవడికి కావాలి? మేము ఏమని అడిగామా? మేము ఇస్తేనే ఓట్లు వేస్తామని అడిగామా? గత గవర్నమెంట్ వేసాం ఓట్లు బాగానే, మంచి పరిపాలన బాగా చేస్తారని. ఏది పరిపాలన బాగాలేదు కదా, మరి ఎట్లా చెప్పండి?
అంటే ఈరోజు అంబేద్కర్ని గౌరవించేలాగా విగ్రహం పెట్టాను నేను, గతంలో కించపరిచారని చెప్పి చాలా
అంబేద్కర్ గౌరవించాడే, ఇది ప్రేమ కాదు, దళితుల మీద ప్రేమ కాదు, ఆయన స్వలాభం కోసం పెట్టుకున్నాడు అది. ఎవడు కట్టేమని అడిగాడా? అంబేద్కర్ తెలియనోడు ఎవడు ఉన్నాడు చెప్పండి? తెలియనోడు ఎవడు ఉన్నాడు? ఎవడు లేడు కదా. సామాజికంగా చదువుకున్న వాళ్ళందరికీ అంబేద్కర్ తెలుసు. ఇవాళ అంబేద్కర్ తెలియకుండా లేడుగా. అది ఏం లేదండి, దళితులు ముంచిస్తాం తప్ప ఆయన చేసింది ఏం లేదు.
అంటే దళితుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాడు అంటున్నారు.
నేను పేదల పాత పక్షపాతి అంటాడు, ఏం లేదు.
దళితుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాను నేను, గతంలో కించపరిచాడు దళితుల్ని చంద్రబాబు నాయుడు, నేను మేనమావగా ఉన్నాను దళితులకి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
ఆయన చేసింది ఏం లేదు, దళితులకి ఏం లేదు. ఆయన ఏం చేశాడు చెప్పండి? మాలమాది వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు కదా, ఎస్సీ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నాడు కదా. ఒక్కొక్క డోర్ డెలివరీ చేపిస్తున్నాడు, వాళ్ళకి ఆశ్రయం కల్పించింది కూడా ఇతనే కదా. మళ్ళీ ఏం ఆయన చేసింది ఏంటి? ఏమి లేదే, ఏమి లేదు. చెప్పండి, ఇంకా చెప్పండి.
అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా నేను సిద్ధం, ప్రజలందరూ కూడా సంక్షేమం కోరుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అంటున్నాడు.
నేను సిద్ధం అంటే వేరే వాళ్ళు కూడా మేము రెడీగా ఉన్నారు నీ మీద యుద్ధానికి రెడీగా ఉన్నారు. అంత తేలికేం లేదు. ఇవాళ 175 అంటున్నాడు కదా, అంత సీన్ లేదు అక్కడ, లేదు.
అదే.
అది కుదరదు.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పొత్తుల కోసం కాళ్ళు పట్టుకుంటున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
ఇప్పుడు ఆరోపణలు చేస్తాడు, బాగానే చేస్తాడు.
ఏం చెప్తారు?
ఆరోపణలు చేస్తాడు ఏంటంటే వీళ్ళందరూ డైవర్ట్ చేసుకుంటూ చేస్తున్నాడు. అవునండి, పొత్తుకలు తప్పేముంది దీనికి? తప్పేముందండి? నేను అది ఇస్తున్నా, ఇది ఇస్తున్నా, ఇది ఇస్తున్నా, ఇది ఇస్తున్నా, ఎవడు ఇమ్మన్నాడు? మేమందరం ఇచ్చాం, మాకు అవసరమా? కాదండి. మాకు చేసిన సుపరిపాలన మంచి పరిపాలన చేసుకోవా. నేను ఎవడొద్దన్నాడు నేను? మేము వద్దంటలేదు కదండి. పరిపాలన చేసుకో, మంచి పరిపాలన చేసుకుంటే నువ్వు భవిష్యత్తులో ఉంటావు. నువ్వు పరిపాలన లేపమంటే కదా ఇవాళ నీకు ఇబ్బంది వచ్చింది.
అదే అన్న, మీకు తెలుసా కోడికత్తి సీను గురించి అన్న?
అవునండి, కోడికత్తి సీన్ అనేవాడు ఎస్సీ వాడే కదా, వాడు ఎంత ఇబ్బంది పెట్టాడు, ఇది షో చేసిండు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కేసు పెట్టకుండా తెలంగాణ పోయి కేసు పెట్టిండు అక్కడ. ఏంటిది అంత డ్రామా కదా. అదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు వాడు కూడా బొత్స సత్యనారాయణ మేనల్లుడు ఉంటాడు కదా, వాడు చేత చేయించారు ఇదంతా పని అంతా. ఇది అవునా కాదా?
అంటే ఈరోజు బెయిల్ ఇవ్వడం చూస్తున్నాం మనం హైకోర్టు.
మరి ఏది ఆ దళితుల మీద ప్రేమ ఏదండి? నువ్వు 5 సంవత్సరాలు కూడా ఆడు జైల్లో పెట్టావు, ఒకసారి నువ్వు కోర్టుకు పోయి చెప్పావా? ఎప్పుడే బెయిల్ వచ్చేది కదా, నువ్వు సీఎం అనా? మరి చెప్పండి, ఇది న్యాయం కాదు కదా, పద్ధతి కాదు కదా. అది
అంటే ఈ 5 ఏళ్ళలో మీకోసం 124 బటన్లు నొక్కాను అని అంటున్నాడు ఆయన.
బట్టలు నొక్కి బట్టలు నొక్కి చెయ్యి ఆగిపోయిందండి, ఇంకేమిటి లేదు. ఎమ్మెల్యేలు అంటున్నారు అందరూ, నువ్వు బట్టలు నొక్కితే మేము మా పరిస్థితి ఏంటి ఇవాళ? నీ వల్ల మేము అయిపోయాం, మా వల్ల కాదు నువ్వు అయిపోయింది, నీ వల్ల మేము అయిపోయామని ఎమ్మెల్యే అందరూ తిరగబడుతున్నారు ఇవాళ. ఆ పరిస్థితి ఏర్పడింది జగన్మోహన్ రెడ్డికి. ఓకే నానా
అంటే అన్న, ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో చూశారు కదా, దాదాపు ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా గతంలో మేము ఇచ్చిన హామీలని కాపీ కొట్టి తీసుకొచ్చాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
చూసా
పారేసి
అసలు మ్యానుఫ్యాక్చర్ ఏముందని చెప్పండి అండి. ఎవడేమన్నాడు? మళ్ళీ ఏంటంటే జనం అందరికీ లేబర్ అందరికీ కూడా బిస్కెట్లు పడేసిన డబ్బులు ఇచ్చి మళ్ళీ నేను సీఎం అవ్వాలని చూస్తున్నాడు తప్ప అంత అవసరం లేదండి జనానికి. కూడా అందరూ తెలుసుకున్నారు జనం అందరూ కూడా ఎవడు ఏం చేశాడు, ఏ పరిపాలన బాగుంది, ఎంత అభివృద్ధి చెందింది, ఈ రాష్ట్రం ఎంత డెవలప్ అయింది. ఇవాళ అమరావతి రాష్ట్ర తండ్రి లేని పిల్లలాగా అయిపోయింది మన రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ తండ్రి లేని పిల్లలు అయిపోయారు.
అంటే 2 నెలల ఎలక్షన్స్ రాబోతున్నాయి,
ఇలా అంటే ఏ రాష్ట్రంలో అయినా మూడు రాజధానులు ఉన్నాయా? లేవే లేవే. ఆంధ్రప్రదేశ్ 3 రాజధానులు కావాలా? అతను స్వలాభ కోసం ఆయన కోసం పెట్టుకున్నాడు ఇదంతా, అంతేగాని మన కోసం కాదుగా, మా కోసం కాదు 3 రాజధానులు అయినా అన్నా.
వెళ్ళిపోయారు. మరి ఆయన ప్రభావం ఎంత ఉంటుంది అంటారు ఈసారి ఎన్నికలు?
ఏం ఉండదండి. కేతిరెడ్డి నాని గారు చూసి, కేసీఆర్ చిన్ని గారు చూసి ఓట్లేరు జనం అందరూ. పార్టీ చంద్రబాబు నాయుడు చూసి ఓటేస్తారు అందరూ, చంద్రబాబు నాయుడు చూసి సైకిల్ గుర్తు చేసి ఓటేస్తారు అందరూ. అది అవునా?
అదే
అది
ఎలా ఉంటుంది అంటారు 2 నెలల ఎలక్షన్స్ రాబోతుంది?
ఏం పర్లేదు సార్, తెలుగుదేశం పార్టీ గెలుసుద్ది, కన్ఫామ్గా గెలుసుద్ది. అత్యధిక సీట్లతో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాడు. అది.
ఓకే.